ఇది NLM ప్రాజెక్ట్ అన్న, నేషనల్ లైవ్ స్టాక్ మిషన్. దీంట్లో మొత్తము 4 టైప్స్ ఉంటాయి. ఏ సెలెక్ట్ చేసుకుంటే 50% సబ్సిడీ ఉంటుంది.
50% సబ్సిడీ ఉంటుంది.
50% ఉంటుంది. స్కీమ్ అయితే ఇప్పుడు టైం టేకింగ్ ప్రాసెస్, పేషెన్స్తో ఉండాలి మనము. అప్లై చేసుకుని ఎమ్మటే మనకి లోన్ డిస్బర్స్ కాదు, మనము ఎమ్మటే స్టార్ట్ చేయము. ఇదంతా ఒక ప్రాసెస్ ప్రకారం వెళ్తుంది కాబట్టి మనకి టైం అయితే చాలా పడుతుంది ఇందులో, అంత ఈజీగా ఏం అయిపోదు.
ఆయన మనం ఈరోజు ఒక ఎలివేటెడ్ షెడ్ లో వచ్చినాం. సో ఈ అన్న NLM scheme కింద ప్రాజెక్ట్ కింద ఈ కన్స్ట్రక్షన్ అయితే చేసుకోవడం జరిగింది. వీళ్ళకు 1 crore ప్రాజెక్ట్ అనమాట. మామూలుగా నార్మల్గానే ఒక 10 lakhs మనం పెట్టుకోవాలి, 40 lakhs bank loan ఇస్తుంది, ఒక 50 lakhs సబ్సిడీ. అంటే 1 crore వీళ్ళకి 50 lakhs సబ్సిడీ వచ్చింది. సో దీని ప్రాసెస్ ఏంది, అసలు డాక్యుమెంట్స్ ఏం కావాలి, ఏమేమి ప్రాసెస్ ఉంటుంది, ఇది గవర్నమెంట్ సెంట్రల్ సంబంధించింది కాబట్టి చాలా గైడ్ లైన్స్ ఉంటాయి. అవి ఏం గైడ్ లైన్స్, మనం బ్యాంక్కి ఎట్లా అప్రోచ్ అయితే వీళ్ళు లోన్ ఇస్తారు. సో అన్ని డీటెయిల్స్ మనం వీడియోలో డిస్కస్ చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకవేళ మీరు మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ ఆలో పెట్టుకోండి, లైక్ చేయండి, ఎక్కువ షేర్ అవుతుంది. సో లాస్ట్ వరకు చూసి, సో ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నమస్కారం.
నమస్తే.
అన్న, ముందుగా మీ పేరు, ఈ లొకేషన్ అన్న.
నా పేరు సెలక్షన్ రెడ్డి అన్న. లొకేషన్ చిమిర్యాల విలేజ్ మాది, నారాయణపూర్ మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా.
ఇప్పుడు మీరు స్టార్టింగ్ లా అసలు మీకు ఈ షీప్ ఫామ్ కి ఎందుకు రావాలనిపించింది, ఈ స్కీమ్ మీకు ఎప్పుడు తెలిసింది, ఎట్లా తెలిసింది అంటే?
ఈ స్కీమ్ నాకు ఒక 4 years back తెలిసింది.
4 years back.
అప్పుడు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దామని నేను సర్చింగ్లో ఉండే. సో ఇది ఇంట్రెస్టింగ్ అనిపించింది నాకు. సో దాని గురించి ఎంక్వైరీ చేస్తుంటే ఇది national livestock mission NLM అని మన సెంట్రల్ గవర్నమెంట్ దీన్ని ఇంట్రడ్యూస్ చేసింది అనమాట.
అవును.
2019లోనే చేసింది ఇది. కాకపోతే అప్పటికి చాలా మందికి తెలియదు. సో తర్వాత తర్వాత కొంతమంది తెలుసుకుంటూ వచ్చింది. మేము కూడా యూట్యూబ్లో వీడియోలు చూసినాం అనమాట NLM ప్రాజెక్ట్స్ గురించి. ఆ వీడియోలు చూసి ఇంకా మాకు కూడా అవగాహన వచ్చింది, కొంచెం తెలుసుకుందామని ఇంకా రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేసిన. దాని తర్వాత ఇది ఒక బ్రీడ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అనమాట. ఇది మన తెలుగు రాష్ట్రాలలో మీట్ కన్సంప్షన్ అనేది ఎక్కువైపోతుందని మన గవర్నమెంట్ వాళ్ళు ఈ బ్రీడ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ అనేది ఇంట్రడ్యూస్ చేశారు.
అవును.
సో ఇది దీని గురించి ఎంక్వైరీ చేసి రీసెర్చ్ చేసిన తర్వాత ఇంకా అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి వెటర్నరీ డాక్టర్కి కన్సల్ట్ అయ్యాను, మా లోకల్ వెటర్నరీ డాక్టర్ని. సో అతను ఈ అప్లికేషన్ డీటెయిల్స్ అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
అంతకుముందు మీరు ఏం చేసిరా, ఎంతవరకు స్టడీ చేసి?
స్టడీ అంటే అప్పటికి నాది డిగ్రీ కంప్లీట్ అయిపోయింది.
మీరు ఎట్లాంటి జాబ్ చేయలేదు, డైరెక్ట్
జాబ్ ఏం చేయలేదు, డైరెక్ట్ బిజినెస్ అనే ఐడియా ఉండే. ఇంకా ఏ బిజినెస్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి ఇంకా ఇది సెలెక్ట్ చేసుకున్నాను.
ఇంక మల్టిపుల్ బిజినెస్ ఉన్నాయి కదా, పర్టికులర్ గా ఈ అంటే షీప్ ఫామ్, గోట్ ఫామ్ ఇందులోకి రావాలని ఎందుకు అనిపించింది?
ఇంకా లైవ్ స్టాక్ అంటే కొంచెం ఇంట్రెస్టింగ్ ఉండే నాకు కూడా లైవ్ స్టాక్ మీద. సో దాన్ని బట్టి ఇంక ఇది సెలెక్ట్ చేసుకున్నాను.
దాన్ని బట్టి దీన్ని సెలెక్ట్ చేసుకున్నాను. అంటే ఇప్పుడు ఈ స్కీమ్ లోకి వచ్చినా కూడా ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ అవుతుంది. ఇప్పుడు ఈ స్కీమ్ లో 50 మీరు పెట్టాలనుకున్న ఒక 50 lakhs పెట్టాలి. ఇప్పుడు స్టార్టింగ్ లోనే అంత ఇన్వెస్ట్మెంట్ తో దిగుతున్నా అన్నప్పుడు మీ రీసెర్చ్ కానీ మీదంతా కూడా అంతే ఉంటుంది. అప్పుడు మీకు ఎట్లుండే, అంటే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అవుతుంది అట్లాంటి ఏమన్నా అనిపించినా?
అవును, ఇన్వెస్ట్మెంట్ ఖచ్చితంగా ఎక్కువనే అవుతుంది. కాకపోతే ఇంకా మా ఫాదర్ సపోర్ట్ ఉంది. మా ఊర్లో కూడా మా బాబాయ్ ఫార్మర్ అనమాట.
ఓకే.
సో వాళ్ళ సపోర్ట్తోని ఇంకా ఇందులోకి ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది.
వాళ్ళ సపోర్ట్. మీరు అంటే ఈ స్కీమ్ కాకుండా మీ ఓన్ గా కూడా పెట్టుకోవాలనిపించిందా లేదుగా?
లేదు, ఓన్గానే స్టార్ట్ చేద్దామని ఉండే. ఇంకా స్కీమ్ కూడా ఒకటి ఉంది కదా! ఇది అడిషనల్గా మనకి బెనిఫిట్ అవుతుంది. ఇంకోటి అట్లా.
స్కీమ్ డీటెయిల్స్ చెప్పండి అన్న.
ఇది NLM ప్రాజెక్ట్ అన్న, nation livestock mission. దీంట్లో మొత్తము 4 టైప్స్ ఉంటాయన్న. 40 లాక్స్ నుంచి స్టార్ట్ అవుతది అమౌంట్. అంటే మనం 100 యానిమల్స్ సెలెక్ట్ చేసుకుంటే మనకి ప్రాజెక్ట్ వాల్యూ వచ్చేసి ప్రాజెక్ట్ కాస్ట్ 40 లాక్స్ ఉంటది. అందులో 50 దేంట్లోనైనా మనం ఏ సెలెక్ట్ చేసుకున్నా 50% సబ్సిడీ ఉంటది.
50% సబ్సిడీ ఉంటుంది.
50% ఉంటది.
ఇప్పుడు 40 lakhs అంటే 20% సబ్సిడీ ఉంటుంది.
50% సబ్సిడీ అంటే 20 lakhs.
అండ్ 20 lakhs, 20 lakhs subsidy ఉంటుంది.
20 lakhs subsidy ఉంటది. 20 lakhs మన ఇన్స్టాల్మెంట్, మన ఇన్వెస్ట్మెంట్.
First stage అది. ఓకే.
అది ఫస్ట్ స్టేజ్. అందులో ఇట్లా 200 యానిమల్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. మన 300, 500 వరకు ఉంటది అట్లా.
ఓకే.
మనం సెలెక్ట్ చేసుకుంది 500.
ఇప్పుడు దాని తర్వాత ఇప్పుడు ఫస్ట్ స్టార్టింగ్ 40 lakhs తో స్టార్ట్.
అవును.
దాని తర్వాత ఎన్ని స్టేజ్ వరకు ఉంటుంది అట్లా?
60 లాక్స్ ఉంటది. 80 లాక్స్ ఉంటది. 1 CR ఉంటది.
1 CR అంటే 4 స్టేజ్ లో ఉంటుంది.
1 CR వరకు.
మీరు టాప్ the select చేసుకోరు.
టాప్ సెలెక్ట్ చేసుకుంటాం.
1 CR the select
1 CR. ఎంత మనం ఏది సెలెక్ట్ చేసుకున్నా అందులో 50% సబ్సిడీ ఉంటది కంపల్సరీ.
కంపల్సరీ. ఇప్పుడు ఒకవేళ స్టార్టింగ్ చిన్న అమౌంట్ తో పెట్టుకోవాలంటే వాళ్ళు 40 lakhs select చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
20 వాళ్ళ ఇన్వెస్ట్మెంట్, ఇంకా 20 సబ్సిడీ సబ్సిడీ పడుతుంది.
20 గవర్నమెంట్ సబ్సిడీ వస్తది.
ఓకే.
దీని అప్లికేషన్ ప్రాసెస్లో మనకి కొన్ని డాక్యుమెంట్స్ అవసరమైతాయి. మన పర్సనల్ వెటర్నరీ డాక్టర్, మన లోకల్ వెటర్నరీ డాక్టర్ని అప్రోచ్ అయితే ఇట్లాంటి ఒక స్కీమ్ ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఫస్ట్ మీరు ఎవరిని అప్రోచ్ అయ్యారు అన్న?
దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం ఇంకా మాకు కూడా అర్థమైంది అనమాట. ఇట్లా ఇట్లా ఉంటుంది ప్రాజెక్ట్ డీటెయిల్స్ అని చెప్పేసి మాకు అర్థమైంది. సో ఇంకా అతనితోనే అప్లికేషన్ స్టార్ట్ చేయించినాం అనమాట.
ఓకే.
దీనికి ఒక పోర్టల్ ఉంటుంది, NLM అని వెబ్సైట్ ఉంటుంది.
ఇంకా మీరు డైరెక్ట్ పోర్టల్ మిగతా ఇక్కడ ఫస్ట్ నార్మల్ గా చాలా మంది ఎట్లా అంటే ఫస్ట్ బ్యాంక్ వెళ్ళినాక బ్యాంక్ వాళ్ళు ఒప్పుకున్నప్పుడు దీంట్లోకి రావాలంటారు.
ఎవరు ఇంకా
మీరు అట్లాంటి ఏమైనా ఉన్నాయా?
ఉంటది, బ్యాంక్ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంటది. మనకి బ్యాంక్ గ్యారంటీ లెటర్ అని ఉంటది అనమాట ఒకటి. బ్యాంక్ స్టార్టింగ్ అది తీసుకోవాలి.
స్టార్టింగ్ అది తీసుకోవాలా? అంటే పోర్టల్ కి అప్రోచ్ కాకముందుకే.
అంటే బెటర్ అనమాట. మనకి బ్యాంక్స్ లోన్ ఇవ్వడానికి రెడీగా ఉన్నాయా లేదా అని మనం క్రాస్ చెక్ చేసుకోవడానికి అంతే. మనకి ఇస్తారు ఖచ్చితంగా బ్యాంక్ గ్యారంటీ ఫామ్ అని ఉంటది ఒకటి.
మీరు వెళ్ళిర్రా అన్న అట్లా?
గ్యారంటీ ఫామ్ తెచ్చుకోవాలి మనం.
ఇప్పుడు వాళ్ళు గ్యారంటీ ఫామ్ ఇవ్వాలంటే మనం కూడా అదంతా వాళ్ళకున్న డౌట్స్ క్లియర్ చేయాలి కదా.
చెయ్యాలి.
మీరు అప్పుడు ఏం చేసారు దాని గురించి?
మా మేనేజర్తో మాట్లాడినాం, ఇట్లా ఒక ప్రాజెక్ట్ సెలెక్ట్ చేసుకున్నాము, దానికి ఇంత ఇన్వెస్ట్మెంట్ అవుతుంది, సో మీరు అది ఇవ్వగలుగుతారా లేదా అని ఇట్లా అడిగితే మన ఒక నిమిషం. నేను మా మేనేజర్ని కలవడం జరిగింది. సో మనకి ఇందులో ఏం కావాలంటే ఫస్ట్ వాళ్ళ బ్యాంక్లో మనకి అకౌంట్ ఉండాలి. అకౌంట్ ఒక 1 ఇయర్ నుంచి రన్ అవుతే వాళ్ళకి దాని స్టేట్మెంట్స్ అవన్నీ చూసి మనం అకౌంట్ ఎట్లా మేనేజ్ చేస్తున్నాం అనేది వాళ్ళు.
మీరు అంత ముందుకే ప్రాజెక్ట్ రిపోర్ట్ అట్లాంటిది ఏదైనా వాళ్ళకు ప్రొవైడ్ చేస్తారు అంటే ఇప్పుడు ఈ ఫస్ట్ మీటింగ్ లో
ప్రాజెక్ట్ రిపోర్ట్ మనం ముందే రెడీ చేసుకోవాలి. ముందే రెడీ చేసుకొని అది బ్యాంకర్కి చూపిస్తే కనుక వాళ్ళకి అర్థమవుతుంది. మనం ప్రాజెక్ట్ డీటెయిల్స్ ఏంది, మనం ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నాం అని చెప్పేసి చాయిస్ ఎక్కువ ఉంటది.
వాళ్ళు ఒప్పుకోవడానికి చాయిస్ ఎక్కువ ఉంటుంది.
కానీ వాళ్ళు లోన్ ఇవ్వడానికి మాత్రం మనకి పర్సనల్గా అసెట్స్ ఉండాలని.
హ్మ్.
మన హైదరాబాద్‌లో ప్రాపర్టీ గాని, అంటే అర్బన్ ఏరియాలో ప్రాపర్టీ గాని, లేకపోతే మన షూరిటీ కంపల్సరీ ఉండాలి బ్యాంక్.
షూరిటీ కంపల్సరీయా? అంటే అన్ని ఇప్పుడు మీరు ఇందాక చెప్పిన అన్ని స్టేజ్‌లకా మీరు టాప్ కాబట్టి దానికా?
కాదు, అన్ని స్టేజ్‌లకి షూరిటీ అవసరమే.
40 లాక్స్.
బ్యాంకర్ మనకి లోన్ ఇవ్వడానికి షూరిటీ అది.
40 లాక్స్ తీసుకున్నా షూరిటీ కావాలి.
Surety compulsory.
మీరేం షూరిటీ, ఎంత అమౌంట్ షూరిటీ పెట్టారు?
మాకు అర్బన్ ఏరియాలో ప్రాపర్టీ ఉండే, అది పెట్టినాము.
హ్మ్. షూరిటీ పెట్టి.
ఇంకోటి మనకి ఇన్‌కమ్ బేస్ చేసుకొనే ఇస్తారనమాట బ్యాంకర్స్ లోన్ ఎప్పుడు.
హ్మ్.
ఇన్‌కమ్ మనం ఎంత సంపాదిస్తున్నామో ఆ ఇయర్‌కి అని చెప్పేసి మన ఐటీఆర్స్ అవన్నీ ప్రొవైడ్ చేస్తే దాన్ని బట్టి మనకి లోన్ ఇవ్వడం జరుగుతది బ్యాంకర్స్.
అవును. హ్మ్. మీరు బ్యాంక్ అప్రూవల్స్ అయిన తర్వాతనే మీరు పోర్టల్‌లోకెళ్ళారు.
అవును.
పోర్టల్‌లో ఎట్లుంటది?
పోర్టల్‌లో మనకి అప్లికేషన్ ప్రాసెస్ ఏం మన పర్సనల్ డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. మనము ఏ ఏరియాలో అయితే మనం షెడ్ పెట్టాలనుకుంటున్నామో ఆ ఏరియా లొకేషన్, ఇప్పుడు సర్వే నంబర్‌లు అవన్నీ ఉంటాయి కదా మన భూమిలో, అవి మెన్షన్ చేయాలి.
హ్మ్.
మన పట్టా పాస్‌బుక్, మన ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ ఇవన్నీ అప్‌లోడ్ చేయాలి డాక్యుమెంట్స్.
డాక్యుమెంట్స్. ఒకసారి డాక్యుమెంట్స్ అంటే స్టెప్ బై స్టెప్ ఏం అంటే మ్యాండేటరీ తప్పనిసరిగా అన్నవి మీరు తీసుకెళ్ళినయి.
Bank guarantee form mandatory.
Okay.
పట్టా పాస్‌బుక్, మన personal details Aadhaar card, PAN card, ఇంకా మన మొబైల్ నంబరు, ఇంకా ట్రైనింగ్ సర్టిఫికేట్ అని ఉంటది దీనికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం ఈ ఫీల్డ్‌లో మనకి ఎక్స్‌పీరియన్స్ ఉందా లేదా అని చెప్పేసి ట్రైనింగ్ సర్టిఫికేట్ ఉంటది.
హ్మ్.
ట్రైనింగ్ సర్టిఫికేట్ అప్‌లోడ్ చేయాలి.
అది మీకెట్లా దొరికింది ట్రైనింగ్ సర్టిఫికేట్?
మాకు లోకల్ వెటర్నరీ డాక్టర్ దగ్గర ఒక 1 మంత్ క్లాస్ ఉంటదనమాట.
ఓకే.
1 మంత్ క్లాస్ తీసుకుంటే అతను ప్రొవైడ్ చేస్తాడు.
ఇక్కడ ఇప్పుడు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళ లోకల్ వెటర్నరీ డాక్టర్‌ని కన్సల్ట్ అయితే ప్రొవైడ్ చేస్తారు.
ఎవరికైనా కావాలంటే ఆ క్లాసెస్ అటెండ్ అవ్వాలి మనము. ఆ క్లాసెస్ అటెండ్ అవుతే మనకి దీని గురించి నాలెడ్జ్ వస్తది.
హ్మ్. ఓకే.
సో, దాన్ని బట్టి వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తారు.
ఆ సర్టిఫికేటు అంటే వెటర్నరీ డాక్టర్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు.
వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు.
ఓకే.
ఆ సర్టిఫికేట్ కూడా అప్‌లోడ్ చేయాలి మనం అందులో.
హ్మ్.
సో, దాంతో పాటు ఇంకా డీపీఆర్ కూడా.
డీపీఆర్ అంటే?
Detail project report.
హ్మ్.
మనం ఏ ప్రాజెక్ట్ అయితే సెలెక్ట్ చేసుకున్నామో దాని గురించి డీటెయిల్‌గా అందులో ఎంటర్ చేసి ఉంటదన్నమాట పీడీఎఫ్.
అంటే 1 CRకి మనం ఏం దేని దేని మీద ఎంతెంత ఇన్వెస్ట్‌మెంట్ అంత డీటెయిల్స్ అందులోనే ఉంటాయి.
హ్మ్. ఆ! మనం షెడ్స్‌కి ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నాము, labour room, storage room, machinery, మన యానిమల్స్ ఎక్కడ తెస్తున్నాము, ఎంతకి తెస్తున్నాము అనేది మొత్తం డీటెయిల్‌గా మెన్షన్ చేసి ఉంటది.
ప్రతి ఒక్కటి దాంట్లో ఉండాలి. ఏ బ్రీడ్ సెలెక్ట్ చేసుకున్నాం అన్నది కూడా.
ఏ బ్రీడో కూడా అందులో మెన్షన్ చేయాలి మనం ఫస్టే.
ఓకే.
మన ఏ బ్రీడ్ ఇంకోటి సెలెక్ట్ చేసుకున్నాం.
మీరేం మెన్షన్ చేసిర్రు? మొత్తం షీప్ కాకుండా ఓన్లీ గోట్.
ఓన్లీ గోటే. మొత్తం 500 గోట్.
గోట్‌లో కూడా బ్రీడ్ కూడా చెప్పాలా?
బ్రీడ్ చెప్పాలి. మనది ఉస్మానాబాద్ బ్రీడ్.
ఉస్మానియా బ్రీడ్. హ్మ్.
అదైతే బావుంటదని చెప్పేసి చాలా
మీరు ఎట్లా ప్రిపేర్ చేసుకున్నారు ఇప్పుడు ప్రాజెక్ట్ రిపోర్ట్? అంటే ఎవరైనా అప్రోచ్ అయ్యారా? దాని కాస్ట్ ఎంత అయితది అట్లా?
ఆ! సారే చేసిచ్చిండు. వెటర్నరీ డాక్టరే చేసిచ్చిండు.
హ్మ్.
ప్రాజెక్ట్ రిపోర్ట్. మనం బయట సీఏ వాళ్ళతో కూడా చేపించుకోవచ్చు.
మామూలుగా ప్రాజెక్ట్ రిపోర్టే మెయిన్ కదా! ఇప్పుడు దాంట్లో ఏమైనా మిస్టేక్ జరిగితే చాలా ఇబ్బంది కదా!
హ్మ్.
మీరేమైనా మిస్టేక్స్ ఫేస్ చేసిర్రా?
ఏం చేయలేదు. ఎందుకంటే అతను ఎక్స్‌పీరియన్స్‌డ్ ఆల్రెడీ ఇట్లాంటి ప్రాజెక్ట్‌లకి ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది అతను వేరే వాళ్ళకి.
ఓకే.
సో, మాకు అట్లాంటి ఇష్యూస్ ఏం రాలేదు.
హ్మ్.
ప్రాపర్‌గానే అయింది మా అప్లికేషన్ ప్రాసెస్.
హ్మ్. దాని తర్వాత?
అప్లికేషన్ ప్రాసెస్ అయిన తర్వాత ఇందులో మనకు కూడా లాగిన్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారు.
హ్మ్.
మనం అప్లై చేసుకున్న తర్వాత మనకు కూడా పోర్టల్‌లో లాగిన్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
మనం లాగిన్ అయిన తర్వాత అందులో 7 స్టెప్స్ కనిపిస్తాయి మనకి.
హ్మ్.
ఫస్ట్ అప్లికేషన్ ప్రాసెస్ ఉంటది. దాని తర్వాత SIA department, state implement agency అని ఉంటది.
హ్మ్.
మనకు హైదరాబాద్‌లో ఉంటది ఆఫీసు.
ఓకే.
వాళ్ళు మన అప్లై చేసిన మన అప్లికేషన్‌లో పెట్టిన డాక్యుమెంట్స్ అన్ని వాళ్ళు వెరిఫై చేస్తారు. ప్రాపర్‌గా ఉన్నాయా లేవా?
హ్మ్.
జెన్యూనా కాదా అని చెప్పేసి వెరిఫై చేసి.
మనం అక్కడికెళ్ళాలా? వాళ్ళే మొత్తం ఆన్‌లైన్.
ఏం అవసరం లేదు. మొత్తం ఆన్‌లైన్‌లోనే ఉంటది. మనం ఎవ్వరిని అప్రోచ్ అవ్వాల్సిన అవసరం లేదు.
ఫస్ట్ అప్లికేషన్ పెట్టే టైం వరకే మనం మీరు ఎట్లా చేస్తారు?
అంతే.
మామూలుగా ఆన్‌లైన్‌లో మీ సొంతంగా చేసుకుర్రా ఏదన్నా?
సార్ చేత అప్లై చేపించినాము.
ఓకే.
వెటర్నరీ డాక్టర్ చేత అప్లై చేపించినాము.
హ్మ్.
అప్లై చేసిన తర్వాత 7 స్టెప్స్ ఉంటాయి.
హ్మ్.
ఫస్ట్ వచ్చేసి అప్లికేషన్ ఉంటది.
మనం చేసేది.
ఇందులో ప్రతి స్టెప్‌కి మనకి టిక్ మార్క్ పడతదనమాట. మనం ఆ ప్రాసెస్ కంప్లీట్ చేస్తే దానికి టిక్ మార్క్ వస్తది. దాన్ని బట్టి
7 స్టెప్స్ మనకు టిక్ వస్తేనే మనకు అప్రూవ్ అయితది.
అప్రూవ్ అయినట్టు.
ఓకే.
సో, ఫస్ట్ వచ్చేసి మనకి అప్లికేషన్ ప్రాసెస్.
హ్మ్.
మనం డాక్యుమెంట్స్ అప్‌లోడ్ చేయాలి. దాని తర్వాత అప్లికేషన్ దగ్గర టిక్ మార్క్స్ వస్తదనమాట.
హ్మ్.
మన డాక్యుమెంట్స్ వాళ్ళు ఎంక్వైరీ చేసినప్పటికి డాక్యుమెంట్స్ దగ్గర కూడా టిక్ టిక్ మార్క్ వస్తది. Second document.
హ్మ్.
థర్డ్‌ది ఇన్ ప్రిన్సిపల్ అప్రూవల్ మార్కింగ్ అని ఉంటది.
హ్మ్.
అంటే డాక్యుమెంట్స్ అన్నీ ఓకే అని వాళ్ళకి అనిపిస్తే దాన్ని వాళ్ళు ముందుకు తీసుకెళ్తారనమాట ఫైల్‌ని.
హ్మ్. హ్మ్.
అప్పుడు మనకు అది కూడా టిక్ మార్క్ పడిపోద్ది.
హ్మ్.
దాని తర్వాత 2 మీటింగ్స్, మన శాంక్షన్ లెటర్ ఏదైతే ఉందో, మన బ్యాంకర్ గ్యారంటీ ఫార్మ్ ఇచ్చిండు కదా!
అవును.
అది శాంక్షన్ లెటర్ తెచ్చుకోవాలనమాట మనం.
అది ఫస్టే మనం తెచ్చుకోవాలి.
ఫస్ట్‌ది ఇచ్చిందేమో గ్యారంటీ ఫార్మ్, బ్యాంక్ మ్యాండేట్ ఫార్మ్ అని ఉంటది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకు ఆ బ్యాంక్‌లో అకౌంట్ ఉన్నట్టు మన డీటెయిల్స్ అవన్నీ. ఇప్పుడు ఈ తీసుకునేది ఏందంటే శాంక్షన్ లెటర్.
హ్మ్.
మనకి లోన్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు బ్యాంకర్ అని చెప్పేసి.
లేదు, అది మామూలుగా ఈ పోర్టల్ నుంచి అక్కడికెళ్తదిగా. మనమే తెచ్చుకోవాలా అది గూడా?
శాంక్షన్ లెటర్ మనమే తెచ్చుకోవాలి బ్యాంక్‌కెళ్ళి.
ఓకే. మనమే తెచ్చుకోవాలి.
ఆ!
హ్మ్.
అంటే మనం బ్యాంక్‌లో మనం మార్ట్‌గేజ్ చేసుకొని మన ప్రాపర్టీ ఏదైతే ఉందో అది మార్ట్‌గేజ్ చేసుకొని వాళ్ళు శాంక్షన్ లెటర్ అనేది ఇస్తారనమాట.
హ్మ్.
లోన్ ఇచ్చే కంటే ముందు. శాంక్షన్ లెటర్ తీసుకొచ్చి ఇందులో అప్‌లోడ్ చేస్తే బ్యాంక్ లోన్ బీజీ శాంక్షన్ అని ఉంటది ఒక స్టెప్.
హ్మ్.
అది కూడా మనకి టిక్ మార్క్ పడిపోతది అప్‌లోడ్ చేసిన తర్వాత.
హ్మ్.
దీని తర్వాత మనకి గవర్నమెంట్ వాళ్ళు ఏందంటే ప్రతి 3 మంత్స్‌కి ఒకసారి మీటింగ్స్ కండక్ట్ చేస్తారు.
హ్మ్.
ఈ ప్రాజెక్ట్స్ మన 2 స్టేట్స్ నుంచి, ఈ మన ఇండియా నుంచి ఇండియా వైడ్‌గా ఉంటదన్నమాట ఈ ప్రాజెక్ట్.
హ్మ్.
సో, ఎక్కడెక్కడి నుంచి అయితే అప్లికేషన్‌లు వచ్చినాయి అనేది ఎవ్రీ 3 మంత్స్‌కి ఒకసారి మీటింగ్ అనేది కండక్ట్ చేస్తారు. యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ వాళ్ళు.
ఓకే.
ఆ మీటింగ్‌లలో మనం ఈ స్టెప్స్ అన్ని కంప్లీట్ చేసి ఉంటే ఫస్ట్ ఎస్ఎల్ఈసీ మీటింగ్ అని ఉంటది. స్టేట్ లెవెల్ మీటింగ్ అది.
హ్మ్.
ఆ మీటింగ్ కండక్ట్ చేసే టైంకి మన ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసి ఉంటే మన డాక్యుమెంట్స్ వాళ్ళ దగ్గరికెళ్తాయి.
హ్మ్.
సో, అందులో వాళ్ళు ఎంక్వైరీ చేసి మన ప్రాజెక్ట్‌ని సెంట్రల్ లెవెల్‌కి పంపిస్తారు.
ఓకే.
దాని తర్వాత సీఈసీ మీటింగ్ అని ఉంటది.
హ్మ్.
అది సెంట్రల్ లెవెల్‌లో మీటింగ్ అనమాట. ఈ సెంట్రల్ గవర్నమెంట్ ఇది మొత్తం ఆన్‌లైన్‌లోనే జరుగుతది.
అన్నీ ఇవంతా ఆన్‌లైన్‌లో జరిగిపోతది. ఓకే.
ఆ సెంట్రల్ లెవెల్‌లో కూడా మన ప్రాజెక్ట్స్, మన అప్‌లోడ్ చేసిన డాక్యుమెంట్స్ అన్నీ ప్రాపర్‌గా ఉంటే అక్కడ కూడా కంప్లీట్ అయిపోద్ది.
హ్మ్.
ఈ సెంట్రల్ లెవెల్ కూడా ఎవ్రీ 3 మంత్స్‌కి ఒకసారి మీటింగ్ కండక్ట్ చేస్తారు.
ఓకే.
ఇది అయిపోయినాక, ఈ 2 మీటింగ్స్ అటెండ్ అయినాక మన డాక్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో మనం ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. మన డాక్యుమెంట్సే వెళ్తాయన్నమాట.
ఓకే.
వాళ్ళు ఎక్కడ ఎంక్వైరీ చేసుకుంటారు డాక్యుమెంట్స్ ఆన్‌లైన్‌లోనే.
హ్మ్.
ఈ 2 మీటింగ్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మన బ్యాంకర్ మనకి లోన్ ఇవ్వాలన్నమాట.
హ్మ్.
మన శాంక్షన్ లెటర్ ఏదైతే తెచ్చుకున్నామో ఆ అమౌంట్ మన అకౌంట్‌లో పడతదన్నమాట. ఈ 2 మీటింగ్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత.
హ్మ్.
లాస్ట్ స్టెప్ వచ్చేసి డిస్బర్స్‌మెంట్.
హ్మ్.
అంటే లోన్ డిస్బర్స్ అయిందన్నమాట మనకి.
హ్మ్.
ఆ డిస్బర్స్‌మెంట్ దగ్గర టిక్ మార్క్ పడి ఆ బ్యాంకర్ ఏదైతే లోన్ ఇచ్చిండో అప్పుడే మనం స్టార్ట్ చేయాలన్నమాట. ఈ 7 స్టెప్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాతనే మనం ఈ ప్రాజెక్ట్‌లో కన్‌స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేయాలి.
ఇప్పుడు మీరు ఫస్ట్ అప్లికేషన్ ఏ డేట్ ఎప్పుడు చేసిర్రు? ఈ కంప్లీట్ అయ్యే వరకు ఎంత టైం పడతదంటే?
అంటే ఎవ్రీ ఇండివిడ్యువల్ డిఫరెంట్‌గా ఉంటది. ఎవరి ఇప్పుడు మాకైతే ఒక 1 ½ ఇయర్, 2 ఇయర్స్ వరకు పట్టింది.
అంటే మీకు మీ మీ ఈ 7 స్టెప్స్ కంప్లీట్ కావడానికి.
ఇవి కంప్లీట్ అవ్వడానికి. ఎందుకంటే మేము 23 6 మంత్స్‌లో అప్లై చేసాం.
మీరు ఎప్పుడు అప్లై చేసిర్రన్న నార్మల్‌గా? ఆ! ఓకే. మీకెప్పుడు ఒక 6 మంత్స్ తర్వాత మీకు
డాక్యుమెంట్స్ అప్లై చేసాం. 6 మంత్స్ కాదు. 1 1/2, 2 ఇయర్స్ పట్టింది. ఎందుకంటే మాకు ఇంక మా పర్సనల్ ఇష్యూస్, బ్యాంకర్స్ అంటే లోన్ ఇవ్వడానికి లేట్ అయిందనమాట.
2 ఇయర్స్ పట్టింది.
ఆ!
హ్మ్.
అంటే మా పర్సనల్ ప్రాబ్లమ్ వల్ల లేట్ అయిందనమాట. అందరికి ఇట్లా అవుతుందని ఏం లేదు.
హ్మ్.
యాక్చువల్‌గా 6, 7 మంత్స్‌లో కంప్లీట్ అయిపోతుంది. కరెక్ట్ టైమ్‌కి చేస్తే ఆ మీటింగ్స్ కంప్లీట్ అయిపోతే ఇంకంతే.
హ్మ్.
మీటింగ్స్ కంప్లీట్ అవ్వడానికి 6-7 మంత్స్ అట్లా టైం పడతదనమాట మధ్యలో.
దాని తర్వాత ఎట్లా ఎట్లా జరిగిందన్న ప్రాసెస్?
మనకు డిస్బర్స్‌మెంట్‌కి టిక్ మార్క్ వచ్చిన తర్వాత మనం షెడ్ కన్‌స్ట్రక్షన్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు.
హ్మ్.
అప్పటికి బ్యాంక్ లోన్ వస్తది కాబట్టి, ఆ బ్యాంక్ లోన్‌తోని మనం షెడ్ కన్‌స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మీది 1 CR project.
హ్మ్.
1 CRలో 10% మీరు పెట్టుకోవాలంటే ఒక 10 lakhs మీరు పెట్టుకోవాలి.
అవును.
40 lakhs మీకు బ్యాంక్ లోన్ ఇస్తది. 50% మీకు 50 lakhs సబ్సిడీ ఉంటది.
అవును.
ఇప్పుడు 10 lakhs మీరు బ్యాంకుల వాళ్ళకు డిపాజిట్ చేయాలా?
ఆ! బ్యాంక్ త్రూనే బెటర్. డిపాజిట్ అని కాదు గానీ, మన అకౌంటే కదా!
హ్మ్.
వాళ్ళు ఎంక్వైరీ చేస్తారనమాట. ఏ అకౌంట్ నుంచి ఖర్చవుతుంది అమౌంట్ అని చెప్పేసి.
హ్మ్.
మనం ఫైనల్‌గా ప్రాజెక్ట్ కంప్లీట్ అయిన తర్వాత బిల్స్ అన్నీ ప్రొవైడ్ చేయాలి. జీఎస్టీ విత్ జీఎస్టీ మనం ఏ మెటీరియల్ అయితే పర్చేస్ చేస్తున్నామో షెడ్ కన్‌స్ట్రక్షన్‌కి ఆ బిల్స్ అన్నీ ప్రొవైడ్ చేయాలి వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
సో, దాన్ని బట్టి వాళ్ళకి అర్థమైపోతది. మనమే పెట్టినామని చెప్పేసి అమౌంట్.
హ్మ్. మీకు ఈ ప్రాసెస్ అయిపోగానే ఇప్పుడు మామూలుగా బ్యాంక్ మీకు లోన్ ప్రొవైడ్ చేస్తదా?
ఈ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత బ్యాంక్ లోను రిలీజ్ చేస్తది.
హ్మ్.
ఆ రిలీజ్ చేసిన అమౌంట్‌తోని మనం కన్‌స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకోవాలి.
అమౌంట్ పడ్డాక మీరెప్పుడు స్టార్ట్ చేసిర్రు ఈ షెడ్?
డిస్బర్స్‌మెంట్ అయిపోయిన తర్వాత ఎమ్మటే మనకు లోన్ రిలీజ్ చేస్తారు. మనం శాంక్షన్ లెటర్‌లో ఎంతైతే అమౌంట్ పెట్టుకున్నామో ఆ అమౌంట్ రిలీజ్ చేస్తారు. అది కూడా ఇన్‌స్టాల్‌మెంట్ వైస్‌గా రిలీజ్ చేస్తారన్నమాట.
హ్మ్. ఆ 40 lakhs కూడా.
ఆ 40 lakhs కూడా.
ఓకే.
ఎందుకంటే ఒకేసారి ఎయ్యరు.
హ్మ్.
ఫస్ట్ మనకు కొంచెం ఒక 10 lakhs అట్లా ఏసి దాన్ని మనం ఇన్వెస్ట్ చేసిన తర్వాత మనకి డాక్యుమెంట్స్ అవన్నీ అప్‌లోడ్ చేయాలన్నమాట.
మామూలుగా వాళ్ళు వెరిఫై చేసుకుంటారా? మీరు 10 lakhs దేనికి ఇక్కడికొచ్చి?
చేసుకుంటారు. బిల్స్ అవన్నీ ప్రొవైడ్ చేయాలి వాళ్ళకి గూడా. బ్యాంక్ వాళ్ళకి గూడా.
ఓకే. హ్మ్.
మనం ఎంత వర్క్ కంప్లీట్ అయిపోయిందని చెప్పేసి వాళ్ళకి చెప్తే ఆ ఫోటోస్ అవన్నీ అప్‌లోడ్ చేయాల్సొస్తది. అవి చేసిన తర్వాత వాళ్ళు మిగతా amount rest of the amount ఏస్తారు.
హ్మ్. హ్మ్.
హ్మ్.
దాని తర్వాత?
దాని తర్వాత ఇంగా మనం షెడ్‌లు కంప్లీట్ చేసుకోవాలి ఆ అమౌంట్‌తోని.
50 lakhs అని.
50 lakhsతోని షెడ్‌లు కంప్లీట్ చేసుకుంటే ఫస్ట్ ఇన్‌స్టాల్‌మెంట్ ఇవ్వడానికి వాళ్ళు గవర్నమెంట్ నుంచి వస్తారనమాట.
హ్మ్. హ్మ్.
వాళ్ళొచ్చి ఎంక్వైరీ చేస్తారు. షెడ్స్ కంప్లీట్ అయిపోయినాయా? ప్రాపర్ మెజర్‌మెంట్స్‌తోని గైడ్‌లైన్స్ ప్రకారం మెయింటైన్ చేస్తున్నామా లేదా అని ఎంక్వైరీ చేస్తారు.
ఇప్పుడు మామూలుగా మీకు అంటే ఈ ల్యాండ్ ఎంతుంది? ఈ షెడ్‌కి ఎంత ఖర్చయింది? ఇప్పుడు 2 షెడ్‌లేసిర్రు.
హ్మ్.
సైడ్‌కి అది ఎలివేటెడ్ కాకుండా గ్రౌండ్‌లో ఉంది.
అవును.
ఇది ఎలివేటెడ్ ఉంది. అట్లేంది దాని గురించి ఏదన్నా?
అయితే మనం ఈ ప్రాజెక్ట్‌లో మన 500 యానిమల్స్‌కి టోటల్‌గా 9000 SFT కావాలి.
హ్మ్.
ఆ 9000 SFTలో 3500 SFT మ్యాండేటరీగా మనం ఎలివేటెడ్ ఏసుకోవాలి.
ఖచ్చితంగా ఎలివేటెడ్ ఉండాలి.
ఖచ్చితంగా ఎలివేటెడ్ ఉండాలి.
హ్మ్.
మన బేబీస్‌కి ఇంకా మదర్ గోట్స్‌కి ఉంటాయి కదా! వాటికి కోసం అని చెప్పేసి మ్యాండేటరీగా వాటి సేఫ్టీ కోసం అని చెప్పేసి మ్యాండేటరీగా 3500 SFT ఉంటది.
ప్రొటెక్షన్ కోసం. హ్మ్. హ్మ్.
మనం మొత్తం వేసుకున్న ప్రాబ్లమ్ లేదు. అది మన ఇన్వెస్ట్‌మెంట్, మనం ఎంతైనా పెట్టుకోవచ్చు.
హ్మ్.
కాకపోతే గైడ్‌లైన్స్ ప్రకారం అయితే 3500 SFT ఉండాలి మ్యాండేటరీ.
ఓకే. ఇప్పుడు మామూలుగా అక్కడ ఎంత కెపాసిటీ? ఇక్కడ ఎంత కెపాసిటీ?
ఇవి మేము డివైడ్ చేసినాం అనమాట. మాకు ఇట్లా ప్లేస్ ఇటు సైడ్ కలిసి రాక డివైడ్ చేయాల్సొచ్చింది.
హ్మ్.
సో, ఇందులో 4500 SFT వచ్చింది ఇందులో.
హ్మ్.
హాఫ్ హాఫ్ అది కూడా సేమ్ 4500 SFT.
4000.
హ్మ్.
మామూలుగా ఇప్పుడు దానికి ఇన్వెస్ట్‌మెంట్ తక్కువై ఉంటది. దీనికి ఇన్వెస్ట్‌మెంట్ ఎక్కువై ఉంటదిగా.
అవును.
ఎంతెంత అయింది అప్రాక్స్‌గా?
దీన్ని రెండిటికి కలిపి ఓ 50 ప్లస్ వరకు అయింది.
హ్మ్.
దీని వరకు వచ్చేసి ఇది ఎలివేటెడ్ కాబట్టి దీనికే 30 లాక్స్ వరకు అయింది.
30 లాక్స్ ఖర్చయింది.
30 లాక్స్ ఖర్చయింది.
హ్మ్.
మనము ఇగ మొత్తం ఎలివేటెడ్ చేసేసినాం అనమాట. 4500 SFT మొత్తం ఎలివేటెడ్ చేసేసినాం ఇంగ.
హ్మ్. ఇంకా ఇప్పుడు మీ షెడ్ కన్‌స్ట్రక్షన్ అయిపోయింది. ఇప్పుడు మీకు సబ్సిడీ పడ్డ దాని డీటెయిల్స్ ఏమన్నా?
ప్రస్తుతానికైతే సబ్సిడీ ఏం రాలేదు ఇంకా.
హ్మ్.
అప్లై చేసుకుంటున్నాము. దీనికి షూరిటీ బాండ్ అనేది చేపియాలి మనము గవర్నమెంట్ వాళ్ళకి.
ఓకే. ఆ!
ఈ మనం తీసుకున్న మనకొచ్చే సబ్సిడీ అమౌంట్ మిస్‌యూజ్ చేయము అని చెప్పేసి వాళ్ళకి షూరిటీ బాండ్ చేపియాలి.
హ్మ్.
అది చేపించిన తర్వాత
అంటే అది ఏం ప్రాసెస్ ఎట్లుంటదది?
అది మనం సబ్ రిజిస్ట్రార్‌లో బాండ్‌లో డీటెయిల్స్ వాళ్ళే మెన్షన్ చేసిస్తారు.
హ్మ్.
ఏం టైప్ చేయాలనేది వాళ్ళే మెన్షన్ చేస్తారు. మన డీటెయిల్స్‌తోని మనం ఇద్దరు గ్యారంటీర్‌లను తీసుకొని పోయి షూరిటీ చేపియాలి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు వాళ్ళు మళ్ళీ బ్యాంక్ వాళ్ళొస్తారా వెరిఫికేషన్‌కి?
బ్యాంక్ వాళ్ళు ఏం రారు వెరిఫికేషన్‌కి.
హ్మ్.
ఒకసారి లోన్ డిస్బర్స్ అయిపోయిందంటే వాళ్ళు కన్‌స్ట్రక్షన్ అయిందా లేదా అని చూస్తారు అంతే.
ఇప్పుడు మీకు ఎప్పటి వరకు వస్తుందనుకుంటున్నారు సబ్సిడీ?
సబ్సిడీ అది ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఏం చెప్పలేకపోతున్నారు ఎవరు ఎప్పుడొస్తదని.
హ్మ్.
ఇంతకుముందుకైతే 2 ఇన్‌స్టాల్‌మెంట్ లాగా ఇచ్చేది. ఇప్పుడు గైడ్‌లైన్స్ మారినాయి. ఒకటే బ్యాక్ ఎండ్ చేసేసినాం సబ్సిడీ మొత్తము. ఫస్ట్ ఇన్వెస్ట్‌మెంట్ మొత్తం మీరే చేసుకోండి. తర్వాత సబ్సిడీ అనేది వస్తది అని చెప్తున్నారు ప్రెజెంట్ అయితే.
ఇప్పుడు ఈ 2 ఇన్‌స్టాల్‌మెంట్ అంటే 25 లాక్స్ ఒకసారి, 25 లాక్స్ ఒకసారి.
ఆ! 25 lakhs first shed complete అయిపోయినాక 25 లాక్స్ వస్తాయి.
హ్మ్.
దాని తర్వాత ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మిగతా రెస్ట్ ఆఫ్ 25 లాక్స్ వస్తాయన్నమాట.
25 లాక్స్ వస్తది.
హ్మ్.
ఇప్పుడు అవి తెచ్చుకున్నప్పుడు మీరు ఈ మేకలు తెచ్చుకుంటారా?
ఆ! ఫస్ట్ ఇన్‌స్టాల్‌మెంట్ ఇచ్చినప్పుడు మేకలు తెచ్చుకుంటాం.
ఇప్పుడు ఎన్ని మేకల వరకు అనుకుంటున్నారు మీరు?
యాహ్!
500 తెచ్చుకోవాలి కంపల్సరీ?
ఒకేసారి తేవడం అయితే కాదు.
హ్మ్.
500 ఇన్‌స్టాల్‌మెంట్ వైస్‌గా తీసుకురావాలి కొన్ని కొన్ని. అప్పుడు 20, 25, 30 అట్లా.
హ్మ్.
మన దగ్గరనే బ్రీడింగ్ అవుతాయి కాబట్టి మనకి కౌంట్ అనేది ఆటోమేటిక్‌గా పెరుగుతూనే ఉంటది. అన్నీ ఒకేసారి పర్చేస్ చేయాలని కూడా ఏం లేదు.
హ్మ్. అవును.
సో, మనకి ఫస్ట్ ఇన్‌స్టాల్‌మెంట్ రిలీజ్ అయిన తర్వాత 8 మంత్స్ టైమ్ అనేది ఉంటది. ఆ 8 మంత్స్‌లో మనం ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు.
హ్మ్. ఇప్పుడు మేజర్ చాలా మంది డౌట్ ఏముంటదంటే, ఇప్పుడు మనకు 1 CR project. ఇప్పుడు 40 లాక్స్ బ్యాంక్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. 10 లాక్స్ మనయి. 50% సబ్సిడీ కదా!
హ్మ్.
అసలు ఇంట్రెస్ట్ ఎట్లా పడతది? దాని గురించి ఏదన్నా?
ఇంట్రెస్ట్ మనం బ్యాంక్‌లో లోన్ అమౌంట్ ఎంతైతే ఉంటదో దానికే ఇంట్రెస్ట్ పడతది.
హ్మ్.
మనకు సబ్సిడీకి ఎలాంటి ఇంట్రెస్ట్ పడదు మనకి.
సబ్సిడీకి ఎలా ఇప్పుడు సబ్సిడీ పడలేదు. ఇప్పుడు 25 లాక్స్ పడంగానే మనం ఖర్చు పెట్టుకుంటే దానికి ఇంట్రెస్ట్ ఏముండదు. డైరెక్ట్ మనం ఖర్చు పెట్టుకోవచ్చు.
ఖర్చు పెట్టుకోవచ్చు.
ఖర్చు పెట్టుకొని ఆ బిల్స్ వాళ్ళకి చూపిస్తే సరిపోతది. ఆ 50 లాక్స్‌కి.
సరిపోతుంది. అవును. మనకు సబ్సిడీకి ఎలాంటి ఇంట్రెస్ట్ పడదు.
ఇప్పుడు హ్మ్.
మన బ్యాంక్‌లో లోన్ ఎంత ఇప్పుడు మేము 40 లాక్స్ తీసుకున్నాం బ్యాంక్‌లో లోన్.
హ్మ్.
ఆ 40 లాక్స్‌కే ఇంట్రెస్ట్ పడతది దానికి.
మీకు అప్రాక్స్ ఇంట్రెస్ట్ ఎంత పడ్డదన్న?
మాకు 12% తీసుకున్నారు.
12% ఇంట్రెస్ట్ పడ్డది.
హ్మ్.
హ్మ్.
ఇప్పుడు మనం ఈ మేకలు మీరు తెచ్చుకున్నాక కూడా ఏమన్నా గైడ్‌లైన్స్ ఉంటాయా? ఇట్లా పెంచాలి, మీరు పిల్లలు మామూలుగా ఫార్మర్స్‌కి ఇయ్యాలి, ఇంత రేట్‌కి ఇయ్యాలి, అవి ఏమన్నా ఉంటాయా?
గైడ్‌లైన్స్‌లో మనము ఏ బ్రీడ్ సెలెక్ట్ చేసుకున్నామో, ఎంత కౌంట్ సెలెక్ట్ చేసుకున్నాం అనేది ఉంటది.
ఇప్పుడు బ్రీడ్ డెవలప్‌మెంట్ అన్నారు కదన్న.
హ్మ్.
అంటే అది దాని డీటెయిల్స్ ఏం చెప్తారు?
బ్రీడ్ డెవలప్‌మెంట్ అంటే మనకి ఇదే కన్జ్యూమ్ ఎక్కువైతుంది. మటన్ కన్జ్యూమ్ ఎక్కువైతుందని చెప్పేసి అవి ఎవరు పెంచడానికి అంత ఇష్టపడతలేరు.
హ్మ్.
దాని రేషియో అనేది తగ్గిపోతుంది.
హ్మ్.
సో, దానికోసమని బ్రీడ్ డెవలప్‌మెంట్ ప్రోగ్రామ్ తీసుకొచ్చారు.
ఓకే.
హ్మ్.
మీరు ఏ బ్రీడ్ సెలెక్ట్ చేసుకుర్రు?
మేము ఉస్మానాబాద్ బ్రీడ్ సెలెక్ట్ చేసుకున్నాం.
ఎందుకు?
మహారాష్ట్ర బ్రీడ్ ఉస్మానా.
ఎందుకు అంటే?
ఎందుకంటే మేము కూడా చాలా షెడ్‌లు తిరిగినాము.
హ్మ్.
ఈ ప్రాజెక్ట్‌లో ఇన్వాల్వ్ అయిన షెడ్స్ NLMవి.
హ్మ్.
సో, వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఉస్మానాబాద్ బ్రీడ్ అయితే బెటర్ ఉంటది మనకి. అడాప్ట్ ఈజీగా అయిపోతాయి మన లొకాలిటీకి.
హ్మ్.
అంటే పర్సనల్‌గా మా లొకాలిటీలో అవి ఈజీగా అడాప్ట్ అయితాయని మాకు అర్థమైంది.
ఇప్పుడు నార్మల్‌గా ఈ తెలంగాణలో ఇప్పుడు మేకల కన్నా గొర్రెలకు కొంచెం డిమాండ్ ఎక్కువుంటదంట.
హ్మ్.
ఈ ప్రాజెక్ట్‌లో అసలు మీరు ఎందుకు ఓన్లీ మేకల వైపు వచ్చిర్రు? హాఫ్ హాఫ్ ఎందుకు తీసుకోలేదు దాని గురించి?
డిమాండ్ అనేది ఇప్పుడు రెండిటికి ఈక్వల్‌గానే ఉంది. కాకపోతే మన ఏరియాలో మనకి ఏది సేల్ చేసుకోగలం అనే దాన్ని బట్టి మనం సెలెక్ట్ చేసుకోవాలి బ్రీడ్.
హ్మ్.
ఇప్పుడు మా ఏరియాలో మాకు షీప్ తీసుకుంటే అంత బెటర్‌గా ఉండదని అనిపించింది. సో, మేము గోట్‌కెళ్ళిపోయినాం.
మనకు ఆప్షన్ ఉంటదా? షీప్ తీసుకోవాలి.
మన ఇష్టము. గోటా, షీపా అనేది మనం సెలెక్ట్ చేసి పెట్టుకోవాలి.
50, 50% ఉండదన్నారు ఇందాక.
లేదు. ఏది మనం అప్లికేషన్‌లో ఏదైతే మెన్షన్ చేస్తామో టోటల్‌గా అదే తీసుకురావాలి.
టోటల్‌గా అదే తీసుకురావాలి.
అదే బ్రీడ్ తీసుకురావాలి. అదే షీప్ are goat ఏదో ఒకటి.
హ్మ్. ఇంకా మనం వేరేది తీసుకుందామంటే నడవదు.
మిక్స్ చేయడానికి ఉండదు. ఏదైనా ఒకటే. మనం ఏది సెలెక్ట్ చేసుకుంటామో అదే తీసుకురావాలి.
ఇప్పుడు మీ ఈ ఇప్పుడు మామూలుగా 2023లో అన్నారు. ఈ 2024 అయింది.
హ్మ్.
ఆల్మోస్ట్ 2 ఇయర్స్ అయింది కదా!
హ్మ్.
అంటే మీకు కొంచెం లేట్ అయిందన్నారు. అంటే మీరేదైనా మిస్టేక్ చేసిర్రా?
అవును.
మేజర్‌గా చాలా మంది ఏం మిస్టేక్ చేస్తుర్రు? అంటే నేను ఇది చేసినా కొత్త వాళ్ళు ఇది చేయకండి అని ఇలాగ ఏదన్నా?
అంటే డాక్యుమెంట్స్ అప్‌లోడ్ చేసేటప్పుడే చాలా మంది మిస్టేక్ చేస్తారు.
హ్మ్.
ఇందులో ఏంటంటే ప్రాపర్టీ డీటెయిల్స్ అన్నీ ఎవరైతే అప్లికెంట్ ఉన్నారో వాళ్ళ పేరు మీదనే ఉండాలి.
హ్మ్.
ఎక్కడైతే మనం షెడ్ కడుతున్నామో ఆ ప్లేస్, ఆ ఏరియా, ఆ ల్యాండ్ వాళ్ళ పేరు మీదనే ఉండాలి. అప్లికెంట్ పేరు మీదనే ఉండాలన్నమాట.
హ్మ్.
చాలామంది వేరే వాళ్ళ డాక్యుమెంట్స్ ఇట్లా అప్‌లోడ్ చేసి అట్లా ఎర్రర్స్ వచ్చి ఆ ప్రాజెక్ట్ అనేది రిటర్న్ వస్తుందన్నమాట.
హ్మ్.
అప్లికేషన్ అనేది రిటర్న్ వస్తుంది.
ఓకే. ఇప్పుడు ఇది మీ పేరు మీద ఉందా?
నా పేరు మీద ఉంది టోటల్‌గా.
హ్మ్. మొత్తం. ఓకే.
అప్లికెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళ పేరు మీదనే డీటెయిల్స్ అన్నీ ఉండాలి.
హ్మ్.
వాళ్ళ డీటెయిల్సే మెన్షన్ చేయాలి అందులో.
హ్మ్.
ఇంకోటి మాకు ఎందుకు లేట్ అయిందంటే ఇంక మా పర్సనల్ రీజన్స్ ఉండే. బ్యాంక్ మాది మార్ట్‌గేజ్ చేయాల్సిన ప్రాపర్టీ ఏదైతే ఉందో దాని మీద ఆల్రెడీ లోన్ ఉండే అనమాట.
హ్మ్.
సో, అది క్లియర్ చేస్తే గాని ఇప్పుడు కొత్త లోన్ ఇవ్వనన్నారు. నేను చెప్పిన ఇన్‌కమ్ మీద బేస్ చేసుకొని ఇస్తానని చెప్పింది కదా బ్యాంకు.
అవును. హ్మ్.
సో, మనకి ప్రాపర్టీ ఎంతున్నా గాని ఇన్‌కమే చూస్తారు కాబట్టి, సో, ప్రాపర్టీ మీద ఆల్రెడీ వేరే లోన్ ఉంది కాబట్టి అది క్లియర్ చేసుకోమని చెప్పారు. దానికోసమని లేట్ అయింది మాకు.
ఓకే. ఇప్పుడు ఇంకో మేజర్ డౌట్ ఏందంటే, ఇప్పుడు చాలామంది బ్యాంక్ అప్రోచ్ అయినప్పుడు వాళ్ళంతా చూపెడతలేరు.
హ్మ్.
కొందరు లేదు అంటుర్రు.
హ్మ్.
కొందరు ఏ మీకు రాదు అంటే వాళ్ళు ఒప్పుకోవాలంటే మనం ఏం చేయాలన్నది మీకేదో టిప్స్ ఉన్నాయా? అవి ఇవి తెలిసుంటాయి కదా!
టిప్స్ అని ఏం లేదు. మనకి మేనేజర్‌కి మనకి మధ్య రిలేషన్ దాన్ని బట్టి ఉంటదది.
హ్మ్.
మన దగ్గర ప్రాపర్టీ అదంతా పైనుందని తెలిస్తే ఖచ్చితంగా ఇస్తారు. ఎవరు అబ్జెక్షన్ చేయరు ఇందులో. ఈ ప్రాజెక్ట్‌లో అబ్జెక్షన్ అయితే ఎవరు చేయరు.
హ్మ్.
ఏమన్నా లేదు అనంటే వాళ్ళు ఇది కావాలి అని చెప్పేసి చెప్తారు గానీ, ఎక్కడైతే మనము రిస్క్ తీసుకోవాలంటాం.
ఏ ఏ బ్యాంకులు ఇస్తాయి అంటే మన అన్ని బ్యాంకులు మనకు ప్రొవైడ్,
ఏ బ్యాంక్ అయినా అప్రోచ్ అవ్వచ్చు మనం.
ఏ బ్యాంక్ అయినా మనకు ప్రొవైడ్ చేస్తారు ఈ లోన్.
హ్మ్.
అని ఇప్పుడు కొత్తగా వచ్చే వాళ్ళకు మీరు టిప్స్ ఏం చెప్తారన్న? ఎట్లా వెళ్తే బాగుంటది? ఇది మీ ఎక్స్పీరియన్స్ వాళ్ళకి షేర్ చేయాలంటే.
ఈ బిజినెస్‌లో కొత్తగా వచ్చే వాళ్ళకి ఖచ్చితంగా రావచ్చు. మనం ఇన్వెస్ట్‌మెంట్ ఎంతైతే చేస్తామో అంత రిస్క్ అయితే కంపల్సరీ ఉంటది. ఈ
అంటే ఈ స్కీమ్‌లోకి.
స్కీమ్ అయితే ఇప్పుడు ఈ టైమ్ టేకింగ్ ప్రాసెస్. పేషెన్స్‌తోని ఉండాలి మనము. అప్లై చేసుకున్న ఎమ్మటే మనకి లోన్ డిస్బర్స్ కాదు. మనము ఎమ్మటే స్టార్ట్ చేయము. ఇదంతా ఒక ప్రాసెస్ ప్రకారం వెళ్తది కాబట్టి మనకి టైం అయితే చాలానే పడతది ఇందులో. అంత ఈజీగా ఏమి అయిపోదు. సో, 7 స్టెప్స్ కంప్లీట్ చేసుకున్న తర్వాత మనం షెడ్ కన్‌స్ట్రక్షన్ అయిన తర్వాత అప్పుడు మనకు బిజినెస్ అనేది రన్ అవుతుంది.
మీరు నార్మల్‌గా ఈ షెడ్ కన్స్ట్రక్షన్ మీకు ఎంత టైం పట్టిందన్న?
మాకిది ఒక 7 మంత్స్‌లో అయింది. 6, 7 మంత్స్‌లో అయిపోయింది.
6-7 మంత్స్‌లో అయిపోయింది.
హ్మ్.
షెడ్ మొత్తం ఇది అది.
ఆ! ఇది. మనమే ఎంతవరకు అమౌంట్ పెడుతున్నాం అనే దాన్ని బట్టి ఉంటది షెడ్ కన్‌స్ట్రక్షన్ అనేది. బ్యాంకర్సు ఇన్‌స్టాల్‌మెంట్ వైస్‌గా రిలీజ్ చేస్తారు లోన్ కాబట్టి దాని ప్రకారంగా కట్టుకుంటూ వెళ్ళాము.
ఇప్పుడు మీరు డిఫరెన్స్ ఏం చెప్తారన్న? ఇప్పుడు అక్కడ కింద ఉంది, ఇక్కడ మీది ఎలివేటెడ్ షెడ్‌లో ఉంది.
హ్మ్. హ్మ్.
ఈ రెండింటికి డిఫరెన్స్ అంటే ఏం చెప్తారు?
ఎలివేటెడ్ ఏందంటే మనకి మెయింటెనెన్స్ అనేది చాలా తక్కువుంటది. ఎలివేటెడ్ ఏస్తే. మేము ఈ ఎలివేటెడ్ ఏసుకోవడానికి రీజన్ ఏంటంటే మెయిన్ డిసీజెస్ అనేది ఎక్కువ స్ప్రెడ్ అవుతాయి మామూలుగా యానిమల్స్‌కి. సో, ఈ ఎలివేటెడ్ ఏస్తే ఏందంటే వాటి లిట్టరు వేస్ట్ అయితే ఏదైతే ఉందో అది కింద పడిపోతది కాబట్టి రోజు మనం ఆహ్, ఆహ్, శుభ్రం చేయాల్సిన పనేముండదు.
అవును.
మామూలుగా పైపైన క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. సో, అది ఉండడం వల్ల మనకి డిసీజెస్ అనేవి ఎక్కువ స్ప్రెడ్ అయితది కాబట్టి మనం ఇది ఏసుకోవడం జరిగింది. ఇంకొకటి వెంటిలేషన్ కూడా అటు బావుంటదనమాట. ఇట్లా ఎత్తు మీద ఉంటే. సో, ఆ ప్రకారంగా వాటి మెయింటెనెన్స్ అనేది ఈజీ అయిపోతది.
అసలు డిఫరెన్స్ ఏం చెప్తారు? అంటే ఇప్పుడు ఓకే, ఇప్పుడు అక్కడ కూడా మీరు వేసుకురు, దాంట్లో క్లీనింగ్ అదంతా ఉంటది, మెయింటెనెన్స్ చేయాలి.
అవును. ఉంటది. ఇప్పుడు 2 ఎలివేటెడ్ ఎయొచ్చు యాక్చువల్‌గా గానీ ఇన్వెస్ట్‌మెంట్ అనేది ఎక్కువైపోతుంది. సరే కొన్ని తీసుకొచ్చి బిజినెస్ అనేది గెట్ ఆన్ అయినంక అది ప్లాన్ చేద్దాం అని చెప్పేసి.
అంటే దాన్ని కూడా చాలా హైట్లో వేసిర్రు మీరు.
అవును. అది కూడా ఫ్యూచర్‌లో ఎలివేటెడ్ చేసుకోవచ్చు.
ఓకే, అట్లా అనుకునే వేసుకురా మీరు కన్స్ట్రక్షన్?
ఆహ్, చే ఫ్యూచర్‌లో ఎలివేటెడ్ చేద్దామని ఐడియా ఉంది. దానికోసమని అది ముందుగానే హైట్‌గా ఏసి పెట్టుకున్నాం అది.
రైట్. ఇప్పుడు ఈ స్కీమ్ మనం పక్కన పెడితే మేజర్‌గా మీకు ఈ షీప్ ఫామ్ మీద ఏం అంటే అవగాహన ఏముంది?
హ్మ్.
మీరు దీంట్లో సక్సెస్ అవ్వగలుగుతారా? అంటే అది ఎట్లుంటది ప్రాసెస్, దాని గురించి ఏమన్నా?
సక్సెస్ అనేది ఇంక మనం ఇందులో ఎంత ఎఫర్ట్స్ పెడుతున్నాం అనే దాన్ని మ్యాటర్ చేస్తది. <clears throat> ప్రతి ఒక్కరు బిజినెస్ స్టార్ట్ చేయాలని అంటే లైవ్ స్టాక్‌లోకొచ్చిన ప్రతి ఒక్కరు రాంగానే ఇన్‌కమ్ వస్తదని ఎక్స్‌పెక్ట్ చేస్తారు.
అవును.
కానీ అట్లేముండదు. చాలా ఓపికతోని, పేషెన్స్‌తోని పని చేసుకుంటూ ఉండాలి మనము. ఇప్పుడు మనకి ఇన్‌కమ్ అనేది కూడా ఒకేసారి నెల నెల వచ్చేది ఉండదు ఇందులో. బ్యాచ్ బ్యాచ్‌ని బట్టి ఉంటది మనకి. ఆ బ్యాచ్ గ్రో అయిన తర్వాత అది సేల్ చేస్తే అప్పుడు ఒకేసారి వస్తది మనకి అమౌంట్. సో, దాన్ని బట్టి మనం ఇంగ చేసుకోవాలి.
దాన్ని బట్టి చేసుకోవాలి. మీరు మామూలుగా ఇప్పుడు తెచ్చుకునే వరకు ఎంత టైం పడతదన్న?
ఇప్పుడు ప్లాన్ చేస్తున్నాం. ఇంకొక 1 మంత్‌లో తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నాము గూడ్స్. మాది ఉస్మానాబాద్ బ్రీడ్ కాబట్టి మహారాష్ట్ర సైడు అక్కడ ఉంటాయన్నమాట. అక్కడ అవైలబుల్ ఉంటాయి. సో, అక్కడికెళ్ళి తెచ్చుకుంటాము.
ఓకే. Thanks అన్న. చాలా మంచి ఇన్ఫర్మేషన్ వాళ్ళకి యూజ్ అయితది అనుకుంటున్నా.
ఓకే. ఓకే.
సో, ఇది ఈరోజు మన వీడియో అన్న. సో, వీళ్ళు మామూలుగా గొర్రెలు కానీ మేకలు కానీ తెచ్చినాక కూడా మనం ఇంకో వీడియో తీసే ప్రయత్నం చేద్దాం. వాళ్ళకి ఎంత కాస్ట్ పడ్డది, మామూలుగా ఎన్ని తెచ్చారు, 500 అంటే అంత చిన్న స్కేల్ కాదు కదా. సో దాని గురించి కూడా మనం మళ్ళీ ఇంకో వీడియో తీద్దాం. సో అవి మీరు మిస్ కావద్దంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న గంట సింబల్ ఆలో పెట్టుకోండి. ఇట్లాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోలు వస్తూనే ఉంటాయి. So thanks for watching our video.